హనుమ వలన ఎక్కడెక్కడ హనుమ నిలబడతారో అక్కడ చచ్చిపోయే వాళ్ళందరూ బతుకుతూ ఉంటారు. అది ఆనాడు కాదు, ఆనాడు అన్నారు బ్రహ్మగారు, ఈయన ఎక్కడుంటాడో అక్కడ మంగళం, ఈయన ఎక్కడుంటాడో అక్కడ శుభం. హనుమతో ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి? ఆపత్కాలమునందు కాంతారేషు భయేషు చ అని అగస్త్య మహర్షి చెప్పారు, వాల్మీకి మహర్షి చెప్పారు. భయం వేసినప్పుడు చేతిలో చీపురు పుల్ల కూడా లేకపోతే వేలుతో హనుమ అని రాసి అక్కడ నిలబడి హనుమని నమ్మి స్తోత్రం చేస్తే రక్షించారు. ఉన్నారు పెద్దలు, ఎంతో మంది ఉన్నారు ఆయన చేత రక్షణ పొందిన. ఆనాటి నుంచి ఈనాటి వరకు రామనామం చెప్పిన రామ భక్తుడైన వాణ్ణి, రాముని మీద విశ్వాసం ఉన్న వాణ్ణి చెనకలేరు. హనుమ సర్వదా కాపాడుతుంటారు అలాంటి వాళ్ళని. వాళ్ళ జోలికెడితే ప్రమాదాలు వస్తాయి.